Presenting most trending Alia Bhatt designer sarees అండి. అండ్ శారీ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మనకి చినాన్ ఆర్గాంజా అండి. చాలా సాఫ్ట్ అండ్ కంఫర్ట్గా ఉంటుంది. అండ్ శారీ ఆల్ ఓవర్ మనకి ఇలా ఫ్లోరల్ డిజైన్తో పాటు ఇలా మనకి థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ అనేది వస్తుంది, ఇంక్లూడింగ్ రఫుల్ లేస్. అండ్ ఈ శారీస్కి వన్ మోర్ హైలైట్ వచ్చేసరికి మనకి ఇలా సీక్వెన్స్ టాజిల్స్ అండి. చాలా చాలా క్లాసీగా ఉంటాయి sequence tassels. Let me open this saree. Saree మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. It's a perfect designer collection. Night పార్టీస్కి, ఫంక్షన్స్కి చాలా యూనిక్గా ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఇలా floral along with thread embroidery sequence అనేది క్యారీ అవుట్ అవుతుంది. That pastel shade అవ్వడం వల్ల ఇంకా బాగా క్లాసీగా ఉందండి sari. And one more added beauty వచ్చేసరికి దీనికి బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా మనకి అంతే రిచ్ అండ్ యూనిక్గా డిజైన్ చేయడం జరిగింది. ఇది వచ్చి బ్లౌజ్ కూడా మనకి బ్యూటిఫుల్ సీక్వెన్స్ వర్క్ అనేది ఇచ్చారండి. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ చూడండి, ఎంత క్లాసీగా ఉందో సీక్వెన్స్ కూడా. ఇది వచ్చి front and hands, two hands.